మరియు ఇక్కడికి వచ్చినటువంటి అభిమానులకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. లో చూరగొని
ఇక్కడ తాడపత్రి రోడ్లో అన్న నారాయణ సార్ స్కూల్లో బ్యాగులు పంచుతున్నారు వివేకానంద
మెజారిటీతో గెలిచినటువంటి గుమ్మనూరు జయరాం గారి తమ్ముడైనటువంటి నారాయణ గారికి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎవరినొకరినన్నా పంపి మన.
నువ్వు నువ్వు
కేసు నాయుడు గారు, భాషా గారు, అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు మా పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం మరియు నమస్కారాలు.
గట్టిగా నువ్వు.
ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలకు కూడా అదేవిధంగా అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మన పాఠశాల.
అయిపోయింది అయిపోయింది.
ఈరోజు మన జంగాల కాలనీలో ఉన్న స్కూల్ కార్యక్రమంలో బ్యాగులు, బూట్లు, పుస్తకాలు పంపిణీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాతోటి TDP నాయకులకు, వేదిక వేదిక కిందున్న నాయకులైతేనేముంది, వేదిక పైన ఉన్న నాయకులైతేనేముంది, ప్రతి ఒక్కరూ నాకు అందరూ సమానమే అని చెప్పి ఈరోజు మీకు అందరికీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఏమంటే ఇది స్కూల్లో సన్నివేశం కాబట్టి, ఈ సన్నివేశంలో కొంతమంది ఉంటాం కాబట్టి అక్కడున్న నారాయణకి జయరామనికి గుర్తుంటారు, ఇక్కడున్నా గుర్తుంటారు. అంతేగాని మనం పైన లేము, మనం కింద ఉన్నాం అనేది మాత్రం మనం అనుకోద్దండి. ప్రతి ఒక్కరు సమానమే నాకని చెప్పి ఈరోజు మీకు చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం అందరం కలిస్తేనే ఈ రోజు ఈ విజయాన్ని సాధించినామనే దానికి నిజమని ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. నలభై ఐదు రోజుల్లోనే ఆదరించారు కాబట్టి మీరందరూ, మేము ముఖ్యంగా మిమ్మల్ని అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. జంగాల కాలనీ అంటేనే మరిసిపోని విధంగా మీరు మాకు మెజార్టీ ఇచ్చినందుకు మీకు ఈ జంగాల కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్కూల్ సమస్య అయితేనేముంది, జంగాల కాలనీలో ఉన్న స్కూల్ విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేముంది, ఎక్కడ పోయినా మీ వెంట మేముంటాము, మీకు సపోర్ట్గా ఉంటామని ఆ రోజే చెప్పడం జరిగింది. మాట తప్పకోకుండా మీ సమస్యలు ఏమైతేనేముంది, స్కూల్ సమస్య అయితేనేముంది, సారు చెప్పిన విధంగా వాటర్ సమస్య అయితేనేముంది, మీ సొంత విషయాల సమస్య అయితేనేముంది, మీ పిల్లల చదువుల కోసం అయితేనేముంది, ఏ విషయానికైనా మా గుమ్మనూరు ఫ్యామిలీ ముందుంటామని చెప్పి మీకు ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మనకి పెద్ద ఆయన మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మనకి ఇంతకు ముందు అమ్మబడి అని చెప్పి పెట్టి ఒక్కరికే ఇచ్చేవాడు ఆ నాయకుడు, ఆ నాయకుని ఇంటికి పంపించేశారు. ఆ నాయకుని గురించి మనకు వద్దుగా. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి మన ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు మనం ఖచ్చితంగా ఇస్తున్నామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది కూడా చేసి చూపిస్తాడని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన పిల్లలకి మనము మనకి కావాల్సిన వసతులన్నీ మనకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అనే TDP ఇస్తుంది కాబట్టి వాళ్ళకి బుక్కులు అయితేనేముంది, బ్యాగులు అయితేనేముంది, పుస్తకాలు అయితేనేముంది, వాళ్ళకి ప్రతి ఒక్కటి సౌకర్యాలు కల్పిస్తుంది కాబట్టి గవర్నమెంట్ మీరు ఈ పదహైదు వేల రూపాయలు ఏమైతే మనకు వస్తుందో ఆ పదహైదు వేల రూపాయలని మీరు వేస్ట్ చేసుకోకుండా ఆ పదహైదు వేల రూపాయలని అమ్మాయి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అకౌంట్లోకేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ముందుకు బాగుంటుంది అని నా కోరిక. అది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ పిల్లవానికి ఈ రోజు సంవత్సరానికి పదహైదు వేలు వస్తే కొన్ని సంవత్సరాలకి అది డిపాజిట్ అమౌంట్ గా ఉంటే ముందు ముందుకి పై చదువులకి కావాల్సిన కావాల్సినంతగా మనకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మీకు ఈ రోజు ఈ మాట చెప్తున్నా. కానీ వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ మాత్రం మన ఇంటి ఖర్చుల కోసం మాత్రం దయచేసి వాడుకోద్దండి. మనం ఎట్లయినా ఆ పిల్లలు చదివించుకోవాలి కాబట్టి చదివించుకునేది ఎట్లయినా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదహైదు వేలని ఆ పిల్లల భవిష్యత్తు కోసం ముందుకు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారని ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. అదే విధంగా మన జంగాల కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రోజు చెప్తున్నా, ఏ విషయానికైనా ఎంతటి విషయానికైనా మీకు అందరికీ మీరు మమ్మల్ని నమ్మినారు కాబట్టి మీ రుణం మేము తీర్చుకోవాలంటే ఎప్పటికీ మీ వెంట ఉంటాం మేము. ఏ చిన్న సమస్య ఉన్నా మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న నారాయణ ఉన్నాడు అని చెప్పి మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి ఎక్కడ పోయినా కూడా. ఎందుకంటే ఆ రోజు నేను ఒక ప్రెస్ నోట్ విడుదల చేసిన, మీరు ఎక్కడ పోయినా కూడా మీకు అండదండగా నేను ఉంటానని చెప్పి ఆ వీడియో చూసి మన జంగాల సోదరులు సోదరిమణులు ఎంతో మంది నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న మీ మీలాగా మాకు భరోసా ఇచ్చే నాయకుడు ఎవరు లేరు, మీరు భరోసా ఇచ్చినారు కాబట్టి మీ వెంట మేము నడుస్తామన్నారు. మా వెంట మీరు నడుస్తూ మాకు ఓట్లేసి మెజార్టీ ఇచ్చినారు కాబట్టి మీరు ఈ జంగాల కాలనీలోన మీ ఇన్నాళ్ళు మా వెంట మీరు నడిచినారు, మీకు తోడుగా మేముంటాము. ఎక్కడ పోయినా మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న జయరామన్ ఉన్నాడు అని మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి.
ఉన్నది సార్.
ఈరోజు మేము
ఆలు కుర్మా కలర్.
పక్కది
ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు?
one nought five sir, one nought five sir.
One nought five సరిపోతుందా?
సరిపోతుంది సార్, రోజు సరిపోతుంది. ఈరోజు ఏమన్నా ఎగ్స్ ఇవన్నీ ఇచ్చేదానికి కరెక్ట్గా మోతాదు సెట్ అవుతుంది సార్.
డైలీ ఇస్తారా?
డైలీ అంటే డే బై సార్ హండ్రెడ్ మెంబర్స్కి అవుతుంది సార్. అది అంటే మనకి హండ్రెడ్ గ్రామ్స్ సార్ ఒక బాయ్కి ఇచ్చేది. ఒక పిల్లలకి ఎవరికైనా కానీ మనం ఇచ్చేది హండ్రెడ్ గ్రామ్సే. ఈ పొద్దు అటెండ్ అయ్యిండేది ఎయిటీ మెంబర్స్ ఏమో అటెండ్ అయినారు. ఎయిటీ మెంబర్స్ అటెండ్ అయినంత వరకే ఇస్తాము, అంతకు మించి ఎక్కువ ఎనిమిది
కాదు, హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే
ఇప్పుడు ఎట్లయిందో తెలియదు కానీ నెక్స్ట్ టైం మాత్రము
అవును సార్.
అదే సార్ తల్లిదండ్రులు కానీ
అన్నీ మాట్లాడితే బాగుండదు. నేను అనుకున్నంత లేదు, పిల్లలు తక్కువ చేద్దండి.
రైటా?
ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఇట్లుంది అనుకో ఇంకో పరి ఖచ్చితంగా కంప్లైంట్ పెడతాం. ఏంది ఇట్లుందంటే అది ఎనిమిది కేజీలు లేదు, అది ఎనిమిది కేజీలు లేదు. ఏమ్మా ఫస్ట్ టైం ఇది, నెక్స్ట్ టైం మాత్రము కంప్లీట్ ఉంటుంది.
నా
పిల్లల విషయంలో పిల్లల విషయంలో మీరే మీరే కొంచెము చూసుకొని.
చేస్తాం సార్, చేస్తాం చేస్తాం సార్,
ఇది కాదు సార్, ఇది కాదు, ఇది కాదు, ఇది
తట్టలే భారతి.
చేస్తాం సార్.
ఎనభై మందికి కావాలంటే తక్కువ వచ్చి మళ్ళీ అడిగితే పెట్టరు.
ఇదే ఇంకో పరి పిల్లోడు నువ్వు నువ్వు ఇంత వేసినా తింటాడు,
అంతే సార్, అంతే సార్.
మళ్ళీ అడిగితే పెట్టరు.
వాడే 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 మా అడిగాడా మిమ్మల్ని? అడగలేడు కదా.
అడగలేడు అడగలేడు.
అడిగితే వాళ్ళకు తలకనే పేదని చెప్పి అంటారు.
లేదు లేదు సార్, మా దగ్గర నా చనువు ఉంది సార్, నా దగ్గర పిల్లలకి
ఇంకొకటి ఇంకొకటి ఈ ఏరియాలో ఎట్లా అంటే మంది బాగా ఇది ఉన్నట్ల కాదు పిల్లలు ఎక్కడనేది కాదు, ఎక్కడైనా కానీ కొంచెం మనం వాళ్ళకి ఎట్లయితే మనకి ప్రతిష్టాత్మకం చూస్తున్నాడో కడుపు నుండి పెడితే చాలు అంతే వాళ్ళకి.
మంచి నేమ్ ఉంది సార్, చేపిస్తాం. నెక్స్ట్ చేంజ్ చేసుకో, చేంజ్
నెక్స్ట్ టైం అమ్మ అట్లా చేసుకోవద్దమ్మా.
లేదు సార్, లేదు, చేస్తాను.
అక్కడ అక్కడ నువ్వు శృతి, నువ్వు అవతల పక్క, అవతల పక్క
నువ్వు మళ్ళీ
మీరు మళ్ళా ఇప్పుడు ఉండే
అట్లా మార్చుకోండి.
అక్కడ.
ఇదండి ఇది.